Hello everyone, welcome back to Kairas kitchen. నేను ఈ వ్లాగ్లో Krishnashtami Celebrations ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఆ రోజు మా పాప అందరు స్టేటస్ చూసి నన్ను రెడీ చేయలేదు, నాతో ఏం సెలబ్రేట్ చేయించలేదని చాలా ఏడ్చిందనమాట. టైం అయితే నైట్ ఎయిట్ అయిపోయింది. సో మాకు ఏం చేయాలో అర్థం కాక అసలు మాకు ఉట్టి ప్రిపేర్ చేయడానికి ఏమీ లేవు. సో మాకు ఈ ఐడియా వచ్చింది. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. సో చూసేయండి.
ఏ ఏం తీసుకొచ్చారు?
ఏం తీసుకొచ్చాడు?
ఇదిగో చామంతి అమ్మకు చూపించు.
పూలా? ఇదిగోండి పూలు తెచ్చాడు.
ఆ, ఎవరు తెచ్చారు చెప్పు.
వెళ్ళిపోయిందా పిల్ల?
ఆ పిల్ల
గుడికి వెళ్ళింది.
రమ్మన్నానుగా, వెళ్ళొద్దాం వెళ్ళిపోయింది వస్తాను.
Hi friends, time seven thirty అయింది.
ఉమ్,
ఇప్పుడు కొండ లేదు కదా, బెలూన్తో కూడా చేయొచ్చు.
ఉమ్,
ఇప్పుడు రన్ రండి, మీకు అన్నీ చూపిస్తాము.
ఉమ్, ఉమ్. ఎవరు తీసుకొచ్చారో మరి చెప్పాలిగా.
తాడు తీసుకొచ్చారు. ఇంకో పూలు కూడా ఉన్నాయి.
ఆ, ఏమేం పూలు?
ఇదిగోండి చాంప చామంతులు చామంతులు గులాబీలు.
చామంతులు, గులాబీ. చామంతులు, గులాబీలు. ఆ? ఆ. ఇప్పుడు నీకు కుండ లేదు కదా, మరి ఇవన్నీ దేనిలో వెయ్యాలి?
ఇప్పుడు కొడుతు
మా బెలూన్లో.
బెలూన్లో
ఎవరైనా ఇలా Krishnashtami చేసుకుంటారా కైరా?
అండి.
ఉమ్,
మేము కొండ లేదు కదా, బెలూన్స్తో తయారు చేస్తున్నాము అక్కడ.
ఉమ్,
ఇప్పుడు పూలు వేసేసాము.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్, అన్నీ చూపిస్తాను మీకు.
ఇప్పుడు కైరా, కుండ లేకుండా ఎవరన్నా Krishnashtami చేసుకుంటారా?
కొండ లేకపోతే చేసుకుంటారు.
చేసుకుంటారు. కుండ లేకపోతే
ఎలా చేసుకుంటారు?
బెలూన్స్తో పూలేసి లోపల
నాకు కొత్త నాకు కొత్త ఐడియా
ఆ,
ఊది అక్కడ పెట్టుకుంటారు తాడేసుకొని.
వచ్చింది.
అవునా? ఇప్పుడు వరకు ఎవ్వరు నీకులా చేయలేదు, నువ్వు చేసి చూపించు. ఉండు, నువ్వు గ- ఈ డెకరేషన్ చేస్తున్నారేంటి మీరిద్దరు? ఉండండి. బెలూన్స్లో బెలూన్స్లో వేయాలి.
బెలూన్ లోపల వేయాలి,
ఎందుకు?
అవును,
ఆ
అదే విడదీసేయాలి.
పూలు తీసేయాలి.
పింకా ఎల్లోనా?
రెండు ఆ కలర్ ఈ కలర్
రెండు కలర్లు అంటే రెండు డెకరేషన్ చేయండి, రెండు పగలకూడదు.
కాదు, ఏ బెలూన్లో వేయను? ఊదాల ముందు.
ఊరితే అలాగా గాలి పోతుందిగా,
అక్కర్లా, ముందే వేసేసి ఊదాలి,
కైరై.
అందరూ పొక్కండి.
ఇప్పుడు మేము పూలు పూలు వేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్.
ఉమ్, ఉమ్.
గాలి పోద్దిగా.
చూస్తాను నేను కూడా.
గులాబీ రేకులు నేనేస్తా ఉండు కైరా.
నేను నేను పీ ఆహా ఫస్ట్ పీకల్ ప్లేట్లో అలా కాదు, ఫస్ట్ పీకుతాము, ఫస్ట్ పీకుతాము.
ఇగో లోపలికి వెళ్ళిపోయినాయి అగో. ఆ, తీసేయవు, నేనేస్తా ఇట్లా. ఆ? ఇట్లా లోపల దాకా ఏలు పెడితే ఇలా లోపల దాకా
ఇదిగో అమ్మా,
ఉండు.
తీసుకో.
ఇగో లోపల దాకా.
అసలు ఎవరన్నా ఈ టైం చేసుకుంటారా?
ఈ టైంలో చేసేది, ఈ టైంలో ఎప్పుడు
చేసుకుంటాను.
ఆ, ఈ టైంలోనే చేసుకుంటారా?
కట్టేది?
మరి ముందే చెప్తే నా అమ్మ నీకు పట్లంగా తీసుకొచ్చేది కదా మీ ఇంటి దగ్గర నుంచి.
ఈ డ్రెస్ కూడా చేసుకోవచ్చు.
నువ్వు ఎవరింట్లో చేసుకుంటున్నావు ఇప్పుడు క్రిస్మస్ చెప్పు.
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నామండి.
ఉమ్.
ఇది చూస్తుంటే వేరే వాళ్ళ ఇల్లు లాగుంటుందా, ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
వేరే వాళ్ళ ఇల్లులాగా ఉంది కానీ ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
ఉహుం. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నువ్వు సండే వచ్చావు కదా. ఆహా, కృష్ణ Krishnashtami అని వచ్చావు.
మండే
సాటర్డే వచ్చా.
సాట్ సాటర్డే కాదు, సాటర్డే హా వచ్చింది, మండే వరకు ఉన్నావు.
సాటర్డే వచ్చింది వాళ్ళు మండే.
అవును,
ఉమ్, చాలు, ఇంకా ఇంకా వేద్దామా?
చాలు ఇప్పుడు
ఉమ్?
అవును, స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయిగా కైరా, వెళ్ళొచ్చుగా.
చాలు. నాకు ఫీవర్ వచ్చిందని మేము వెళ్ళట్లా.
నువ్వు ఇట్లా లాంగ్ అయిపోయి ఇక్కడ కూర్చో, ఇట్లా ఇట్లా దగ్గర కూర్చో. మరి ఇంక చెప్పు, మా మీ హాయ్ ఫ్రెండ్స్ అన్న అన్నీ చెప్తున్నావు కదా, ఎలా కట్టుకోవాలి ఏంటి మరి చెప్పు. చెప్తే ఆ టైంకి కుండలు లేని వాళ్ళు ఇలా చేసుకుంటారు. అసలు మామూలుగా కుండ కొనుక్కొచ్చుకోవాలి, దానికి డెకరేషన్ చేసుకోవాలి.
నా బొమ్మ చూపిస్తాను, ఆగండి.
ఆ, అమ్మమ్మ ఇప్పుడు మధ్యలో ఆమెది ఆమెది
ఇదిగో నా బొమ్మ.
ఆ బొమ్మ ఎవరు తెచ్చారు?
ఏం చేస్తాను?
అమ్మమ్మ అమ్మమ్మ ఒక్క తల్లి గుడి గుడి కుంచి తెచ్చిందండి, గుడి కుండి తెచ్చిందండి అమ్మమ్మ.
అదే కట్ చేయండి. ఏమండి,
నాకు ఈ బొమ్మ నచ్చిందని అందుకే నచ్చిందని ఉంచుకుంటున్నా.
అమ్మమ్మ పొద్దున్న ఏ గుడికి వెళ్ళిందో చెప్పు. దుర్గ గుడికి, ఆ, అమ్మవారి గుడికి.
దుర్గా గుడికి వెళ్ళిందండి, అమ్మవారి గుడికి.
ఆ, ఈ బొమ్మ తీసుకొచ్చా నీకు, నీకు ఇష్టం కదా.
అవును అవును.
ఉమ్, ఆ బొమ్మ పేరేంటి? ఏం పేరు?
విభా.
విభా అని పేరు పెట్టావా? చెప్పు మరి అందరికి ఆడియన్స్.
ఈ బొమ్మ పేరు విభా అని పేరు పెట్టా.
విభా ఎవరి పేరు అసలు?
ఇంకే
లిల్లీ ఇది తుస్.
అయ్యో,
ఏమన్నా
ఇగో
అది బెజ్జం పడిపోయింది.
ఇంకో పింక్ ఉండాలి.
ఎక్కడ దిగారు?
ఎలా ఉంది?
ఇంకా ఎల్లో ఉందిగా, ఎల్లోలో వేయండి, అవన్నీ తీసేయండి ఇప్పుడు.
ఉండి ఇది ఊదితే వస్తుందిలే, ఇక్కడ నుంచి ఊదుదాం, రాదేమో. గట్టిగా ఏ నొక్కకూడదు లోపలికి.
ఇంకా చాలా ఎన్నైనా వేస్తారు పువ్వులు.
ఉండు, ఇక్కడ తీసి ఊదనా లిల్లీ?
నేనా అమ్మ
ఇది
వచ్చి దా ఊది చూడు.
వస్తుంది.
అమ్మ మళ్ళీ పగిలి పగిలిపోతే
నువ్వు ఊదటం తీ మాకు.
మా అమ్మమ్మ ఎలా ఉందండి?
ఏ ఊడవే మా అమ్మమ్మ నన్ను కూడా తీపి అంటావు. ఏ నా తీకే
తీయట్లేదులే.
రావట్లా.
వచ్చింది వచ్చింది వచ్చింది. ఇప్పుడు పలిగింది చూడు, నీ వల్ల పలిగింది.
ఇక్కడ ఎజ్జి లేక సౌండ్ వచ్చేస్తుంది.
కట్టాము, ఇంకెంతసేపు ఊదుతావు?
పెద్దది అవ్వాలి.
సరేలే. అయ్యో తాగుద్ది.
అది చాలా పెద్దదైందిగా కైరా వాళ్ళది.
చాలే, మళ్ళీ పగిలిపోద్దేమో.
ఏ చాలు అమ్మ, పలిగిద్ది పలిగిద్ది.
ఏ పగలదు. చాలా అండి,
ఆ చాలు, ఇంత
పోతుంది.
కొంచెం వచ్చుద్ది ఉండు
చాలు, ఇంత చాలమ్మమ్మ.
కైరా, పగలదు ఉండు, నేనున్నానుగా.
ఏ ఇంత చాలమ్మమ్మ. అమ్మమ్మ
నీకెందుకు భయం వేస్తుంది?
అమ్మ చూడమ్మమ్మ, ఇంకా చా ఇంకా చాలమ్మమ్మ, ఇంత చాలన్నా, ఇంత చాలు.
రా చాలు,
మళ్ళీ అది పలికి
భయమేసి రా తల్లి. మాకు ఈ తిప్పలేంటి? దీనిలో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయా?
ఇదిగో కింద ఉన్నాయి, ఇదిగో కింద ఉంది.
ఎక్కువ వేస్తే నువ్వు ఇలా కొట్టగానే కింద పడతాయి ఎక్కువ. ఈ కొంచెం ఏంటి?
ఏం కాదు. అయ్యో దారం పడిపోయింది.
ఇది పట్టుకో కైరములు, ఇగో ఇది పట్టుకో.
భయం వేస్తుంది.
ముడేస్తా, ఏమవదు, ముడేస్తా.
అమ్మా
ఆహా ముడేస్తా, పట్టుకో.
వద్దు, నువ్వు నొక్కుతా. వద్దమ్మా.
వదిలే వదిలే వదిలే.
అమ్మా భయం వేస్తుంది. ఈ వీడియో చూడండి,
చెప్పు.
ఇదిగోండి. ఆ పైన చూ ఆ పైన చూడండి,
అది అది ఏంటి? అది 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 ఉయ్యాల, ఉయ్యాల తీసేసావు.
ఉయ్యాల, ఆ ఉయ్యాల తీసేసామండి, అందుకే అక్కడ చెప్తా. ఇప్పుడు ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇది కచ్చే
ఇప్పుడు ఇది కొట్టడానికి స్టిక్ లేదు, దేంతో కొడతావు?
చెత్త.
చేత్తో ఎలా కొడతావు?
చేత్తోనా? కా పప్పు గుత్తేవనా?
స్టిక్తో కొట్టాలి. పిన్నీస్ పట్టుకో, పిన్నీస్.
వద్దు, నాకు భయం వేస్తుంది.
మరి బెలూన్ పగలాలంటే పిన్నీసే కదా.
కాదు, కొండలో కొడతారు అలా.
పప్పు గుత్తేవనా? కైరమ్మలు చిన్న పప్పు గుర్తుందేమోనా?
ఇదిగో బెజ్జాలు బెజ్జాలు తీసుకుని
ఫోర్కా? ఎందుకు చిన్న పప్పు గుర్తుందిలే.
ఈసారి పగలదు.
సరే
వాటితో పగలదమ్మా, షార్ప్గా ఉండాలి బెలూన్ కదా.
అయితే ఫోర్కేనా?
వద్దు,
మరేం కావాలి?
నాకు అదే కావాలి.
సరే దీన్ని కట్టమ్మా, నేను వీడియో తీస్తా. కానీ
ఒకటెందుకమ్మా, రెండు ఉంచేసేయచ్చు కదా.
సరే భయపడుతుంది, పలుకుతే నేను అక్కడికి వెళ్ళిపోతా. చూడండి ఫ్రెండ్స్, పొట్టి కడుతుంది.
దారం ఇంకా.
ఇది దీంతో కాదు కదా, దాని అదనుకున్నాం కదా మనం.
వద్దు, అది జారదు.
అదైతే జారదంట డాడీ, ఇదైతే కరెక్ట్ అంటున్నారు.
అది జారదు, ఆ బరువు లేదు.
ఇంతవరకు సరిపోద్దిగా, ఎందుకే?
ఇంకొంచెం ఆ, చాలే.
చాలే.
నువ్వు ఇలా పైకను.
కాదు, ఇట్లా ఇట్లా లాగడమే కదా.
లిల్లీ అక్కడ కట్ చేసేయమ్మా. కైరా సీజర్స్ తీసుకురా.
ఇప్పుడు ఇది పట్టుకుని ఇట్లా ఇట్లా లాగడమే
ఆ, ఆ, అంతే అంతే.
ఇప్పుడు నన్ను నన్ను తీ
అంతే. ఇంకా ముడేయడాలే ఏమి ముడేయడం.
అమ్మో ఆ, తీ ఆ, వెళ్ళు.
నన్ను తీ. ఇప్పుడు నేను నేను సిజర్ తెచ్చుకున్నాను.
అదే అదే ఆ దొడ్డనుకో జారదు, ఆ బరువు
నా రండి, నేను చూపిస్తా.
ఉండు.
లేదు ఇక్కడ.
ఇంకా ఇట్లా అని ఇట్లా మనం ఇంక ఈ దారం కట్ చేయక్కర్లమ్మా, ఇలా పట్టుకోవడమే. ఎవరో ఒకరు
ఆ రీల్ ఎందుకమ్మా?
ఇదిగోండి చిన్న సిజర్.
పట్టుకుందాము, ఇట్లా ఇట్లా అందాము, కట్ చేద్దామా?
ఆ? ఆ, కట్ చేసేయి. అక్కడ చేసి అక్కడ కట్ చేసి కొంచెం టైట్గా హ్యా చేతికి టైట్గా ఉండేలా ముడే చివర
ఏం అవసరం లేదు.
ఏం అవసరం,
అక్కడ. ఉమ్.
అయ్యో పడిపోయింది పడిపోయింది.
ముడెందుకు ఇంకా అవసరం.
ఆ, సర్లే.
ఇప్పుడు చూడండి, బెలూన్ బెలూన్ ఇక్కడ దాకా వచ్చింది కదా.
ఉమ్.
ఇప్పుడు అమ్మ ముడి కడుతుంది చూడండి.
ఉమ్. టైం ఎంత అయిందో చెప్పమ్మా మరి.
ఖైరా ఇదిగో,
టైం సెవెన్ థర్టీ అయింది. మీకు చూపిస్తారండి.
ఉమ్.
నువ్వు అది తెచ్చుకో స్టిక్
ఇదిగోండి సెవెన్ థర్టీ.
ఆ, చూపించు.
స్టిక్.
ఇప్పుడు స్టిక్ తీసుకుంటాం రండి.
ఉమ్.
లాగాలి ఫాస్ట్గా.
నువ్వు దూరంగా వెళ్ళు. లాంగ్ వెళ్ళి ఆ, రా వచ్చేయ్. ఆ. కొట్టు.
నేను సాఫ్.
ఆ.
పిన్నీస్ తీసుకురా ఖైరమ్మ, పిన్నీస్తో పగల కొట్టాలి.
కొంచెం బాగానే వెంటనే పగిలితే వీడియో ఏముంటుంది ఇంకా.
అవును, అందకుండా పైకి లాగు,
ఆ.
ఇంకా పైకి లాగాలి నువ్వు.
ఆ, ఆ, ఆ.
ఫాస్ట్గా లాగేయాలి.
సుత్తుపోయింది. కైరమ్మా నువ్వు ఉండి దాని.
మళ్ళీ
ఆ, ఇది ఊరికే తిరిగిపోతుంది ఉండు.
ప్లీజ్ ప్లీజ్. ఎస్ ఎస్, మళ్ళీ తిరుగుతుంది.
ఆ.
అమ్మ మళ్ళీ తిరిగింది.
ఉమ్. ఉమ్, రా. ఆ, పరిగె.
మళ్ళీ ఇది అక్కడే ఉండిపోతుంది.
మళ్ళీ
ఆహా, పగలాలి మరి.
పలగా కాదు, ఇలా కొట్టాలి.
కొట్టాలి.
ఇక్కడ
అయ్యో నీకు తగలకుండా వెళ్ళు.
అమ్మో
ఎందుకు భయపడతావు?
ఆ ఫ్యాన్ ఉంది కదా.
ఫ్యాన్ ఏమవదు రా. అంతలేదు.
ఇంకెంతసేపు పగలగొట్టక.
ఇప్పుడు పిన్నిస్తో ఫస్ట్ టైం గుచ్చుతున్నా చూడండి. అమ్మ నాకు భయం వేస్తుంది. అమ్మ నాకు భయం వేస్తుంది.
భయం ఎందుకు? చెయ్యి.
వద్దు, నాకు దాంతోనే కొడతా.
కాదు కైరా, దాంతో బ్లాస్ట్ అవ్వదు, పిన్నిస్తో గుచ్చాలి.
అమ్మ
సరే గుచ్చో, గుచ్చేసే గుచ్చు.
అమ్మ నాకు వద్దు వద్దు
ఏం కాదు, ఆ ఫ్లవర్స్ పడతాయి. గుచ్చవే.
వద్దు. నేను నువ్వు నువ్వు రన్నింగ్ చేస్తుంటే నేను పైకి లాగుతా.
నేను గుచ్చినా? నువ్వే గుచ్చు, బాగుంటుంది.
వద్దు, నువ్వు గుర్తు ప్లీజ్.
Krishnashtami ఎవరన్నా చిన్నపిల్లలు ఆడతారు.
చిన్నపిల్లలు చేస్తారు.
ఒక్కసారే. అమ్మో
సరే నేను గుచ్చేనా? సరే గుచ్చేస్తున్నా.
అమ్మా
చేసేనా? చేసేస్తున్నా.
వద్దు వద్దు
ఏ
కైరానే చెయ్యాలి లిల్లీ.
సరేరా, నువ్వు చేయరా, మన ఇద్దరం చేద్దాం రా.
వద్దు.
ఇగో లక్కీ గీ
అమ్మో అమ్మో
పట్టుకో,
ఇప్పుడు ఇప్పుడు అంతే.
ఓకేనా?
చెయ్యి.
ఎల్లు
అంతే,
ఇంకో ఇంకో బెలూన్ చేద్దాం.
చాలే ఇంకా.
వద్దు
సర్లే, మా వీడియో నచ్చినట్లయితే చెప్పు.
మీ కృష్ణ ఇగో
వద్దు, ఇంకా
చేద్దాం, ఇది ఫస్ట్ చెప్పేసి
ఉంది.
కుండ లేకపోతే
మళ్ళీ టూ టూ బెలూన్స్ ఉన్నాయి, నేను త్రీ కొనుక్కున్నా. ఇప్పుడు చేద్దాం రండి.
ఒకటి అయిపోయింది కదా,
ఇంకో చేద్దాం,
చాలులే, ఇంకెన్ని చూపిస్తావు?
ఇంకో చేద్దాం.
ఒకటి వీడియో అయిపోయిందిగా.
మరి లక్కీ బర్త్డేకి
ఇప్పుడు కేక్ కటింగ్ వెళ్ళాలి కదా నువ్వు.
ఒక్క బెలూనే
సరే, అసలు కుండ లేకపోతే ఎలా చేసుకోవాలో చెప్పావా? ఎలా చేయాలి బెలూను?
బెలూన్తో చేయాలి. ఆ తర్వాత బెలూన్ లోపల పువ్వులు వేయాలి. ఆ తర్వాత అక్కడ అక్కడ తలిగించుకోవాలి తాడుతో.
మరి నువ్వు ఎందుకు ఇలాగా కొట్టమంటే భయపడుతున్నావు ఎందుకు కైరమ్మా?
సరే ఇప్పుడు కొడతా, ఇప్పుడు కొడతా, ఇప్పుడు కొడతా.
భయం ఎందుకు? సరే అయితే ఇంక నీ బొమ్మ గురించి చెప్పు,
బొమ్మ బాగుంది కదా, బటర్ఫ్లై వచ్చింది కదా.
చూపించాలి.
పేరు విభాన్ పెట్టుకున్నా. ఇల్- ఇలా బాగుందా?
దానికి ఫ్లవర్ పెట్టు.
లేకపోతే ఇలా బాగుందా?
పువ్వు పెట్టు.
ఎక్-
ఇటు చూపించు, ఇటు పెట్టు, ఇటు పెట్టి పువ్వు పెట్టు.
ఇదిగోండి, ఇదిగోండి పువ్వు పెడతా.
సరే.
వద్దు.
గుచ్చే పిన్నిస్తాం.
వద్దు.
నీ మీద పడాలి కానీ.
నువ్వే ఇది పెట్టావు, అందుకే కూర్చో.
మరి ఇటు వచ్చి చెప్పు.
బాగుంది కదా ఫ్రెండ్స్ ఐడియా? Bye guys.
చెప్పాలి, మొత్తం చెప్పాలి.
సరే.
ఎలా నువ్వు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నావు?
లైక్ చేయండి.
ఆహా, అలా కాదు, ఫస్ట్ నుంచి ఇట్లా.
సెలబ్రేషన్ ఎలా చేసుకున్నామో కామెంట్ చేయండి. బాయ్.
కామెంట్స్. నేను ఎలా
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
నేను ఎలా చేసుకున్నాను మీరు కామెంట్స్.
మీ నేను ఎలా చేసుకున్నానో కామెంట్స్ చెప్పండి. బాయ్.